మిత్రులందరికీ నమస్తే. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకొచ్చాను. ఈరోజు శ్రీ కర్మన్ ఘాట్ హనుమాన్ దేవస్థానం చూసి వద్దాము. స్వయంభూగా వెలిసిన శ్రీ ధ్యానాంజనేయ స్వామి. ఇది అంతా ఆలయ చరిత్ర, ఎలా వెలిచాడు ఇక్కడ స్వయంభూగా. పదకొండు వందల నలభై మూడు సంవత్సరంలో ఇక్కడ వెల ధ్యానాంజనేయ స్వామి ఇక్కడ ధ్యానం చేస్తూ ఇక్కడనే స్వయంగా వెలిశాడని ఆలయ చరిత్రలో మనకి ఇక్కడ రాయబడి ఉన్నది. ఇది పదిహేడవ శతాబ్దంలోనిది. పురాతనమైన, చాలా చాలా పురాతనమైన దేవాలయం ఇది. ఇది లోపటి భాగము. గుడిలో స్వామివారు అక్కడ ధ్యానం చేస్తూ ఎలా వెలిశాడు అనే సన్నివేశాలు ప్రతిదీ ఒక బోర్డు మీద చిత్రీకరించి అర్థవంతముగా ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధముగా నీట్గా రాసి పెట్టడం జరిగింది. మనం ఇందులో చదవచ్చు. అది మనకు మహాభాగ్యము. ఎందుకంటే ఏది అయినా సరే మనం తెలుసుకున్న వెంటనే ఇంకొకరి చెప్పడానికి అవకాశం ఉంటుంది కాబట్టి మనము పోయిన పోయిన తర్వాత ఖచ్చితంగా ఆ చరిత్రను మనం చదవాలి. చూడండి, ఈరోజు మంగళవారం కదా, భక్తులు హడావుడి, ప్రదక్షిణతో చాలా హడావుడిగా ఉన్నారు. చాలా ప్రశాంతమైన వాతావరణము కలిగి ఉన్నది దేవాలయము. ఇవన్నీ స్వామివారి మొక్కు ముడుపులుగా మొత్తం కట్టి మొక్కు తీర్చుకుంటారు. ఇది పురాతనమైన కట్టడము స్వామివారిది. ఇదంతా బయట బయట భాగము చాలా విశాలంగా కట్టిల్లు. శ్రీ ధ్యాన ఆంజనేయ స్వామి వారి కళ్యాణ వేదిక చాలా అద్భుతంగా ఉన్నది, ప్రశాంతంగా ఉన్నది. ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణార్క ప్రభో శాంతం రామదూతం నమామ్యహం. చూడండి, స్వామివారు ధ్యానాంజనేయ స్వామివారితో పాటు కోదండ రాముడు కొలువై ఉన్నాడు ఇక్కడే. అలాగే అమ్మవారు భవానీ మాత కూడా కొలువై ఉన్నది.
ఆ పరమశివుడు కూడా ఇక్కడే కొలువై ఉన్నాడు. శ్రీకృష్ణ భగవానుడు కూడా ఇక్కడే కొలువై ఉన్నాడు. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా ఇదే దేవాలయంలో కొలువై ఉన్నాడు. వీరినందరినీ ఇక్కడ మనము దర్శించుకోవచ్చు. ఆ మహాభాగ్యము కలుగుతుంది మనకు. ముఖ్యంగా ఈ మాసంలో, ఈ ఏప్రిల్ మేలో, మే హనుమాన్ జయంతి సందర్భంగా ఈ ఏప్రిల్ మాసంలో ఎంతోమంది భక్తులు హనుమాన్ మాల దీక్షను తీసుకుంటారు. ముఖ్యంగా ఈ హనుమాన్ దీక్ష తీసుకునే స్వాములకు చెప్పేది ఏంటంటే, ఈ స్వయంభూగా వెలిసిన ధ్యానాంజనేయ స్వామి వారిని దర్శించండి. ఇక్కడికి వచ్చి తప్పనిసరిగా ధ్యానంలో కూర్చొని ధ్యానించండి స్వామివారిని. మీకు ఆ స్వామివారు దర్శనమిస్తాడు. ఇది మర్చిపోకండి. భక్తులు కూడా చాలామంది భక్తులు చూస్తే ఇక్కడ ధ్యానం చాలామంది చేస్తున్నారు. అలాగే గుడి కూడా ఎంతో అందంగా కలర్లతో ఈ మధ్యనే నూతన కలర్లతో నింపినట్టున్నది. గుడి చుట్టూ చెట్లు ఎంతో ప్రకృతితో అందంగా గుడి ఆవరణం మొత్తము శుద్ధిగా మంచి ప్రకృతితో అందంగా తీర్చిదిద్దారు. ఇది దేవాదాయ శాఖ వారు ఈ దేవాలయాన్ని చూస్తున్నారు. ఆ ధ్యానాంజనేయ స్వామి వారి దర్శనము నాకు అయితే కలిగింది. మహాభాగ్యము, నా జన్మ ధన్యము. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. శ్రీరామదూతం మనసా స్మరామి. ఆహా, స్వామివారి నామాన్ని ప్రతి పదాన్ని పలుకుతా అంటే ఏదో తెలియని ఆనందము, సంతోషము. ఎంతోమంది భక్తులు ఈ మంగళవారం రోజున లోపట ప్రదక్షిణ చాలా అద్భుతంగా జరుగుతున్నది. బయట కూడా చాలామంది భక్తులు ఉన్నారు, చూడవచ్చు మనం ఇక్కడ. ఇది స్వామివారి మీద గోపురము.
ఎన్నో ఎన్నో సంవత్సరాల దేవాలయము. నేను కూడా నా అదృష్ట భాగ్యం ఏంటంటే నేను కూడా ఇదే మొదటిసారి రావడం ఇక్కడికి. అయినా నాకు ఆ స్వామివారి దర్శనం చాలా అద్భుతంగా జరిగింది. చాలా సంతోషంగా ఈరోజు నేను చాలా సంతోషపడ్డాను ఆ స్వామివారి దర్శనం వలన. కొద్దిసేపు ధ్యానం చేశాను గుడిలో. ఎంతోమంది రోజుకు చాలామంది భక్తులు వస్తూ వెళ్తుంటారు. ముఖ్యంగా మంగళ శని వారాలలో భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. ఈరోజు మంగళవారం కాబట్టి చాలామంది భక్తులు ఉదయాన్నే వచ్చారు. ఇది హైదరాబాద్ బస్టాండ్ నుండి మహాత్మా గాంధీ బస్టాండ్ నుండి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది శ్రీ కర్మాన్ ఘాట్ ధ్యానాంజనేయ దేవాలయము. ఇది స్వామివారి కోనేరు. మనకు గుడి ముందే ఉంటుంది ఈ కోనేరు. స్వామివారి ధ్యానంలో కూర్చున్న సన్నివేశము మనం చూడవచ్చు ఈ వీడియోలో. మీకు మళ్ళీ ఇంకా ఇలాంటి ఎన్నో పురాతనమైన దేవాలయాన్ని మేము చూపిస్తూనే ఉంటాము. మాకు దర్శన భాగ్యం కలుగుతుంది, మీకు దర్శన భాగ్యం కలగాలని మేము చూపిస్తూనే ఉంటాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీ ప్రేమతో ఒక లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడూ మీరు ప్రేమించే, మీరు ఆదరించే మీ స్రవంతి క్రాంతి. మళ్ళీ ఒక్కసారి అందరికీ నమస్తే.